నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరికీ ఇల్లు అనే పథకం అమలు చేసింది. దాని గురించి మీకు తెలుసా? సొంత ఇల్లు ప్రతి ఒక్కరి కల. ఆ కలను నిజం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ పథకం కింద అర్హులైన ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇంటి స్థలం, అలాగే ఇల్లు కట్టుకోవడానికి ఆర్థికంగా సహాయం అందిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు త్వరలో శ్రావణ మాసంలో
మూడు లక్షల ఇళ్ల గృహ ప్రవేశాలను.
ప్రారంభిస్తారు. గత పదమూడు నెలల్లో రెండున్నర లక్షల ఇల్లు పూర్తయ్యాయి. మరో యాభై వేల ఇల్లు త్వరలోనే పూర్తవబోతున్నాయి. ఆర్థిక సహాయం విషయానికొస్తే కేంద్ర ప్రభుత్వం ఒక్కో ఇంటికి ఒకటిన్నర లక్షలు అందిస్తుంది. దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో ముప్పై వేల, గ్రామీణ ప్రాంతాల్లో ఎంజీఎన్ఆర్ఈజీఏ పథకం కింద ముప్పై వేలు అందిస్తుంది. అంతేకాదు, ఎస్సీ లబ్ధిదారులకు యాభై వేలు అదనంగా, బీసీ వాళ్లకు యాభై వేలు, ఎస్టీ లబ్ధిదారులకు డెబ్బై ఐదు వేలు అదనంగా, ఆదివాసీ గిరిజనులకు ఏకంగా ఒక లక్ష అదనంగా అందిస్తుంది. ఈ పథకంలో భాగంగా అర్హులైన కుటుంబాలలో మహిళల పేర్ల మీద ఇంటి స్థలం పట్టాలు ఇస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలం, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం అందిస్తున్నారు. ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే, ప్రతి సోమవారం మున్సిపల్ కార్యాలయాల్లో, మున్సిపల్ కార్పొరేషన్లు, కమిషనర్ కార్యాలయాల్లో ఇంటి స్థలాల కోసం దరఖాస్తులు స్వీకరిస్తారు. ఒక ముఖ్యమైన కండిషన్, షరతు ఏంటంటే, స్థలం పొందిన తర్వాత రెండు సంవత్సరాల లోపే ఇల్లు కట్టుకోవాలి. లేకపోతే ప్రభుత్వం స్థలాన్ని తిరిగి తీసుకుంటుంది. ఇల్లు పొందిన తర్వాత పది సంవత్సరాల వరకు దాన్ని అమ్మడానికి కానీ బదిలీ చేయడానికి కానీ వీలు లేదు. దరఖాస్తుదారులు రేషన్ కార్డు కలిగి ఉండాలి. ప్రస్తుతం లేదా గతంలో ప్రభుత్వ పథకాల ద్వారా వారి పేరు మీద ఎటువంటి ఇల్లు, స్థలం లేదా ప్లాట్ ఉండకూడదు. కుటుంబానికి మొత్తం భూమి ఐదు ఎకరాల మెట్ట భూమి లేదా రెండున్నర ఎకరాల మాగాణి భూమి మించకూడదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ సొంతింటి కలను సాకారం చేసుకోండి. మరిన్ని వివరాల కోసం మీ స్థానిక ప్రభుత్వ కార్యాలయాలను సంప్రదించండి. ధన్యవాదాలు.